హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Princess Vrinda. వీటిని దేశీ ఉసిరికాయలు అంటారు. ఊర్లలో చాలా వరకు దొరుకుతాయి, అడవిలో చాలా ఉంటాయి. వీటిని ఒక కేజీ వరకు తీసుకొచ్చాము. తీసుకొచ్చి వాటర్తో ఇలా టూ టైమ్స్ క్లీన్ చేయాలి. Two to three times clean చేసాను. తర్వాత ఈ జల్లెడలో వేసేసి వాటర్ మొత్తం వడగట్టేసేయాలి. తర్వాత ఒక పొడి గుడ్డ తీసుకొని ఆ గుడ్డ పైన ఈ దేశీ ఉసిరికాయలు అన్నీ వేసి మంచిగా తుడవాలి. మంచిగా నిదానంగా వాటర్ అంతా పోయేలాగా ఆరబెట్టుకోవాలి తుడిచి. ఆరిపోయిన తర్వాత ఒక పెద్ద కడాయి తీసుకొని ఆ మూకుడులో ఆయిల్ వేసి ఈ ఉసిరికాయలన్నీ కూడా దాంట్లో వేసి మంచిగా వేయించుకోవాలి. ఇవి మంచిగా దోరగా వేయి వేగించాలి, మంచి కలర్లోకి రావాలి. అప్పుడే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కంప్లీట్గా వేయించడం అయిన తర్వాత నెక్స్ట్ మసాలాలు పట్టుకోవాలి మనం. మసాలాల కోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు మెంతులు ఉంటాయి కదా, ఈ రెండింటిని కలిపి వేయించుకోవాలి. దోరగా వేయించుకున్నాక ఈ రెండింటిని కూడా మిక్సీలో వేసి ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. తర్వాత ఒక రెండు గడ్డల వెల్లుల్లి రెబ్బలు తీసుకొని వాటిని కచ్చాపచ్చాగా, కొంచెం మరీ మెత్త పేస్ట్గా కాకుండా కచ్చాపచ్చాగా ఇలా దంచుకోవాలి రోల్లో వేసుకొని. దాన్ని ఒక బౌల్లో తీసి పెట్టుకోవాలి. ఇంకా పప్పు కోసం ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు, వీలైతే కొద్ది జీలకర్ర కూడా వేసుకోండి పోపులో, చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వేసాక వెల్లుల్లి దంచి పెట్టుకున్నాం కదా, ఇది కూడా వేసి మంచిగా దూరగా వేయించుకోవాలి. తర్వాత దీంట్లో ఆ కేజీ ఉసిరికాయలు సరిపడా కారము మరియు ఉప్పు వేయాలి. వేసే ముందు స్టవ్ కట్టేయాలి. తర్వాత ఫ్రై అయిన ఉసిరికాయలు ఉన్నాయి కదా, ఆ ఫ్రై అయిన ఉసిరికాయలలో మనం మెంతులు, జీలకర్ర పొడి ఉంది కదా, అవి రెండు వేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత నిమ్మ వక్కలు ఉంటాయి కదా, నిమ్మ వక్కలు ఇలా కట్ చేసుకొని రసం పిండి పెట్టుకోవాలి. ఎందుకు అంటే చట్నీ పాడవకుండా ఫ్రెష్గా ఉండడానికి ఉసిరికాయలలో నిమ్మరసం వేసి మంచిగా కలపాలి.
వేయించిన.
తర్వాత మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపులో కారం పోపులు ఉంది కదా, దాంట్లో ఈ ఉసిరికాయల పౌడరు మెంతులతో కలిపింది వేసి మంచిగా కలుపుకొని ప్లాస్టిక్ డబ్బాలో కానీ స్టీల్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకోవడమే. ఇది త్రీ టు సిక్స్ మంత్స్ వరకు నిల్వ ఉంటుంది. Thanks for watching. Taste అయితే అదిరిపోద్ది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. Please like, share, subscribe. Bye bye.